కీర్తన గ్రంథము అధ్యాయం ఇరవై ఒకటి వచనం ఒకటి నుండి పదమూడు వరకు యహోవా రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడుని రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు అతని మనోభీష్టము నీవు సఫలము చేయుచున్నావు అతని పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతనిని ఎదుర్కొనుచున్నావు అతని తలమీద అపరంజి కిరీటము నీవు ఉంచియున్నావు ఆయుస్సు నెమ్మని అతడు నిన్ను వరమడుగుగా నీవు దానిని అతని కనుగ్రహించి యున్నావు సదాకాలము నిలుచు దీర్ఘాయువు నీవు దయచేసియున్నావు నీ రక్షణ వలన అతనికి గొప్ప మహిమ కలిగెను గౌరవ ప్రభావములను నీవు అతనికి ధరింపజేసియున్నావు నిత్యము ఆశీర్వాద కారకుడుగా నుండునట్లు నీవతని నియమించియువుని సన్నిధిని సంతోషముతో అతని నుల్లసింపజేసియున్నావు ఏలైనగా రాజు యహోవాయందు నమిమక యూంచుచున్నాడు సర్వోన్నతిని కృపచేత అతడు కదలకుండా నిలుచును నీ హస్తము నీ శత్రువులందరినీ చిక్కించుకును నీ దక్షిణ హస్తము నిన్ను ద్వేషించువారిని చిక్కించుకునను నీవు ప్రత్యక్షమైనప్పుడు వారు అగ్నిగుండము వలె అగుదురుతన కోపము వలన యహోవా వారిని నిర్మూలము చేయును అగ్ని వారిని దహించును భూమి మీద నుండకుండా వారి గర్భఫలమును నీవు నాశనము చేసదవునలో నుండకుండా వారి సంతానమును నశింపజేసదవు వారు నీకు కీడు చేయవలనని ఉద్దేశించి దురుపాయము పన్నిరి కానీ దానిని కొనసాగింపలేకపోయిరి నీవు వారిని వెనుకకు త్రిప్ివేసదవు నీ వింటి నారులను బిగించి వారిని ముఖము మీద కొట్టుదువు యహోవా నీ బలమును బట్టి నిన్ను హెచ్చించు కొనుము గానము చేయుచు నీ పరాక్రమమును కీర్తించదము కీర్తనల గ్రంథము అధ్యాయం ఇరవై ఒకటి వచనం ఒకటి నుండి పదమూడు వరకు